ఓం నమ శివాయ. నేను మీ కొత్త రైతు. ఈ పొద చిక్కుడు వేసుకునే దానికి ముందుగా బాగా రోటావేటర్ ఒకసారి వేసాను. రోటావేటర్ వేసిన తర్వాత నేనే సొంతంగా తయారు చేసుకున్న బెడ్ మేకర్ నాగలికి ఈ విధంగా బ్లేడ్లు సెట్ చేశాను. ఆ బెడ్ మేకర్ని తీసుకొచ్చి సాలుకి సాలుకి 4 అడుగుల దూరం దూరం పెట్టుకొని బెడ్ తయారు చేయడం జరిగింది. ఈ బెడ్ మేకర్ తక్కువ ఖర్చుతో అయిపోయింది. దాదాపు 11,000తో బెడ్ మేకర్ నాకు రెడీ అయిపోయింది. అయిన తర్వాత mulching paper, 3 feet mulching paper వేసుకున్నాను. ఇవే
ఆ గ్లాస్ చెట్టు.
ప్రతి హోల్లో ఒక్కొక్క విత్తనం నాటాను. నాటిన తర్వాత ఆర్గానిక్ ఫర్టిలైజరు ప్రతి చెట్టుకి వేరు మొదట్లో ఒక 3 నుంచి 4 గ్రాన్యువల్స్ వేశాను. దాని తర్వాత రోజు 999 డ్రిప్ ద్వారా అన్ని మొక్కలకి ఇచ్చాను. ఆ మూడవ రోజు ఫార్ములా 4, 6 కలిసి ఉండే ద్రావణాన్ని ఒకసారి స్ప్రే చేశాను, ఒకసారి డ్రిప్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇది ఫార్ములా 6-4 మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. స్ప్రేగా కానీ లేదా డ్రిప్ ద్వారా మొదలు దగ్గర ఇచ్చిన చాలా మంచి గ్రోత్, మంచి మొక్క మంచి షైనింగ్ వస్తుంది. పొద చిక్కుడు మొలక శాతం బాగా పెరగాలంటే మొలక వేసుకునే ముందు రోజే బెడ్పై 5G కానీ 10G గుళికలు వేసుకుని చాలా మంచిది. ఇది మీరు చూస్తున్న మొక్క వారం రోజుల మొక్క. ఆ వారం రోజులప్పుడు మాకు సలహాలు సూచనలు ఇచ్చేటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు సూచనల మేరకు అన్నీ మేము ప్రతిదీ ఫర్టిలైజర్ కానీ ఈ మందులు కానీ మైక్రో న్యూట్రియంట్స్ కానీ ఆయన సూచనల మేరకే వేస్తున్నాము. 10 రోజులు మొక్క దాటిన తర్వాత మళ్ళీ ఆయన ఇంకోసారి వచ్చి సందర్శించి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చాడు. ఆ సూచనలతో ఇదండి అంత ఏపుగా మొక్క నీరు ఎక్కువ పెట్టుకొని నీడ ప్రాంతం ఉంటే 15 రోజులకి తీగ దశకి చేరుకుంటుంది. ఈ తీగ దశ చేరుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి ఆయన సందర్శించి కొన్ని సూచనలు సలహాలు చెప్పాడు. ఆ సలహాలు ఏమిటంటే తర్వాత వస్తుంది చూడండి. ఇది ఈ విధంగా 15 రోజులకి మాత్రం తీగ దశకు చేరుకుంది. మంచి గ్రోత్.
సో తీగ దశ చేరుకున్న తర్వాత అన్నీ రావు, అక్కడక్కడ కొన్ని చెట్లు వస్తాయి. వాటిని చేత్తో కట్ చేసాము. కానీ చేత్తో కాకుండా మీ దగ్గర ఇట్లాంటి చాకు ఉంటే చాకుతో కట్ చేస్తే చాలా ఉపయోగం సార్ చెప్పాడు. ఎందుకంటే చేత్తో కట్ చేసిన దానివల్ల మనం ఒక్కొక్కటి రాదు, రానప్పుడు ఆ చెట్టును లాగుతాము. లాగినప్పుడు అది వేరు మొదలతో కూడా పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఒక చెట్టును మనం కోల్పోవడం జరుగుతుంది. అది కాకుండా చాకుతో కట్ చేస్తే పని సులువుగా ఉంటుంది. సో ఈ పొడవు తీగలు వచ్చినప్పుడు కట్ చేసుకోవాలి. అది మొత్తం తోటంతా రాదు, కొన్ని కొన్ని దగ్గరలో వస్తుంది. ఆ వచ్చిన ప్రతిరోజు ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు కేటాయించి మనమే కట్ చేసుకుంటే, కట్ చేసిన తర్వాత మొక్క చాలా ఏపుగా వస్తుంది. పైన చూపించేది మొత్తం తోట. ఈ విధంగా కట్ చేసి కొన్ని కొన్ని వస్తాయి. ఆ కొన్ని కొన్ని అక్కడైనా పారేసుకోవచ్చు, లేదా బయటైనా. నేనైతే మా ఆవుకు పెట్టాను పోయి, ఆవు చాలా ఇష్టంగా అపురూపంగా తినింది. కట్ చేసిన నాలుగు రోజులకి మొక్క ఈ విధంగా తయారవుతుంది. ఫస్ట్ కట్ చేసిన తర్వాత ఎక్కడ వీలైతే అక్కడ విపరీతంగా పక్క కొమ్మలు పుట్టుకొస్తున్నాయి. చూడండి ఎన్ని కొమ్మలు ఒక చెట్టుకి ఎన్ని కొమ్మలు వస్తున్నాయో. అవన్నీ కొమ్మలేను. దాదాపు 5 నుంచి 6 కొమ్మలు ఉన్నాయి. అక్కడి నుంచి కొత్త కొత్త కొమ్మలు పుట్టుకొస్తున్నాయి. ఇదండి కట్ చేసిన నాలుగో రోజుకి. ఓకేనండి, ఈ రోజుకి 20 రోజులైంది. ఈ మిగతా వీడియో మళ్ళీ చేస్తాను. ఓకే అండి, thank you.